హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు మునక్కాయ చారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీ ఉంటుంది. ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క రకంగా టేస్ట్ వస్తుంది కదా. నేను చేసే ఈ పెసరపప్పు చారు అయితే చాలా బాగుంటుంది. ప్లేట్ కూడా నాకేస్తారు. ముందే పప్పు చారుకు కావాల్సినవి అయితే మునక్కాయ అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నా. దాంట్లో వచ్చే వాటర్ మాత్రం పారవేయద్దు. ఆ తర్వాత పెసరపప్పు కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నా. వీడియోని ఎక్కువ లాగ్ చేయకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్పేస్తా. ముందే అరేంజ్ చేసి పెట్టుకున్న పప్పు చారు కావాల్సినవి ఇలా ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, కొంచెం పసుపు వేసుకొని టమాటాని కాసేపు మగ్గించుకోవాలి. ఇలా టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న మునక్కాయలు, మునక్కాయలు వచ్చే వాటర్ కూడా వేసుకోవాలి. ఈ మునక్కాయ వాటర్లోనే ఉంటుంది అసలైన టేస్ట్. ఆ తర్వాత ఉడికించుకున్న పప్పు, చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ దొడ్డుప్పు యూజ్ చేస్తున్నా. ఉప్పు కారం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మసల పెట్టుకోండి. ఆ తర్వాత సాంబార్ పౌడరు, కొత్తిమీర జల్లేసుకుంటే అంతే అనమాట పెసరపప్పు మునక్కాయ చారు. మీ అందరికీ ఈ సాంబార్ని చూస్తుంటే ఏమనిపిస్తుందో నాకు తెలుసు. ఒక్కొక్క మునక్కాయని జిల్ల జుర్రుకుంటూ తినేయాలని ఉంది కదా మీకు కూడా. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. సాంబార్లో పోపు వేసుకోండి. ఆ పోపు వేసినప్పుడు సుర్రమని సౌండ్ వస్తుంది. అది ఎంతమందికి ఇష్టము. పోపు స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.